నవ భారత్ సేవా సమాజ్ సంస్థ పట్టణ పేదరికానికి కారణం సాధారణ మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా వెనుకబడిపోవడమేనని, వారిని గుర్తించి మహిళలు ఆర్థిక స్వావలంబన దిశగా చేయు ప్రయత్నాలకు అండగా నిలబడి వారికి మనోధైర్యాన్ని కలిగించి అవసరమైన నైపుణ్యాన్ని కల్పించడానికి కృషి చేస్తూ, అందులో భాగంగా tailoring, beautician, embroidery, Arya work తదితర వృత్తి నైపుణ్యాన్ని ఉచితంగా నేర్పించి వారికి స్వయంగా ఎదగడానికి తోడ్పాటును కలిగిస్తుందని, ఈ కార్యక్రమంలో భాగంగా తిరుపతి చెన్నారెడ్డి కాలనీలో ఉచిత ఎంబ్రాయిడరీ శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు మరియు తిమ్మిరాయుడుపాలెం ప్రాంతంలో టైలరింగ్ ఉచితంగా శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికేట్ ప్రదానం చేయడంతో పాటుగా కొత్త బ్యాచ్ ట్రైనింగ్ కూడా ప్రారంభించనున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ M L A M Sugunamma, R A S S J S S director doctor M Mohan, Bhimas Distillery M D K R Venkatachalam, chairperson software private limited K Triveni Naidu మరియు నవభారత్ సేవా సమాజ్ సంస్థ ప్రధాన కార్యదర్శి ఎండి రహమతుల్లా షరీఫ్ వారిని ఆహ్వానించడం జరిగింది. వారి చేతుల మీదుగా సర్టిఫికెట్ ప్రదానం చేసే మరింత ప్రోత్సాహాన్ని కల్పించి మహిళా సాధికారత దిశగా ముందుకు సాగేలా నవభారత సేవా సమాజ్ నిరంతరం కృషి చేస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఏఎస్ఎస్ సంస్థ admin Chandana, coordinator Surekha, instructions Lavanya, Sumalatha, Padma, N A S S సంస్థ సిబ్బంది మరియు మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాళ్ళంతో ఎంతో వృత్తి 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 ద్వారా నైపుణ్యాన్ని పెంచుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఎనభై రోజుల పాటు ఈ టైలరింగ్లో తగిన మెళుకువలు, తగినటువంటి గుర్తింపు, అలాగే ఒక ఇంట్లో పెట్టుకున్న ఒక వ్యాపారం లాగా వ్యాపార దృక్పథంతో పనిచేసే విధంగా ఇక్కడ హాజరైనటువంటి ప్రతి మహిళకు కూడా ఎనభై రోజుల పాటు శిక్షణ ఇవ్వడానికి జనశిక్షణ సంస్థ ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి నాస్వారి సహకారం మాకెంతో ఉపయోగపరంగా ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది. మహిళలందరినీ ఒక చోటికి చేర్చడం, వాళ్ళకి కావాల్సిన వృత్తి విద్యా నైపుణ్యాలన్నింటినీ కూడా అందించడం కూడా నాస్ సంస్థ ద్వారా మనము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ప్రాంతంలోని మహిళలకి ఈ శిక్షణా కార్యక్రమం మరింత సహాయపడుతుందని కోరుకుంటున్నాను.
రిజ్వానా, నేను నవభారత్ సేవా సమాజ్లో బ్యూటీషియన్గా ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. మా ఒక్కొక్క బ్యాచ్కి ఇరవై మంది, ఇరవై ఒక్క మంది ఉంటారు. దీంట్లో బ్యూటీషియన్ వా నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు సొంతగా నిలబడి వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్గా ప్రతి ఒక్క దాంట్లో ఫైనాన్షియల్లీ కానీ ఒక ఎంపవర్మెంట్ కానీ వాళ్ళు హెల్ప్ఫుల్గా ఫ్యామిలీకి ఉంటారని, ఇంకా మనకి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సహాయంగా కృషి చేస్తున్నటువంటి ఈ నవభారత్ సేవా సమాజ్కి మేము ప్రతి ఒక్కరము రుణపడి ఉన్నాము.
నమస్కారం, నా పేరు సురేఖ. ఈరోజు ఇక్కడ జనశిక్షణ సంస్థ ఆ, ఆ, ఆ ప్రోగ్రాంకి సంబంధించి నవభారత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో మేము ఈ శిక్షణా కార్యక్రమానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మామూలుగా అయితే ఎవరైనా ఏదైనా ఆడవాళ్ళు వాళ్ళ ఆర్థికంగా కొంచెం స్వేచ్ఛ కావాలి అని అంటే చదువుకోవాలి, బయట వెళ్ళి ఉద్యోగాలు చేస్తేనే జరుగుతుంది అన్న దానికి అర్థం మారుస్తూ చదువు రాకపోయినా కానీ ఇంట్లో ఉండైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికి ఆర్థికంగా కొంచెం స్వేచ్ఛ ఈ, తీసుకోగలిగే పరిస్థితి వల్- పరిస్థితి మా శిక్షణా సంస్థ ద్వారా మేము కల్పించడం జరుగుతుంది. అంటే ఈ శిక్షణా సంస్థలో మేము ఏం చేస్తామంటే ఆడవాళ్ళకి టైలరింగు, బ్యూటీషియన్ కోర్సు, ఆర్యా వర్కు, ఇంకా జూట్ వర్క్స్ ఇటువంటి కొన్ని కార్యక్రమాల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఆ శిక్షణ నూట ఐదు రోజులు శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళకి వాళ్ళు సొంతంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ బయట వాళ్ళకి కానీ వాళ్ళు వాళ్ళు నేర్చుకున్నటువంటి వృత్తి ఆ నైపుణ్యం ద్వారా వాళ్ళు ఎంతో కొంత కొంత ఆర్థిక స్వేచ్ఛనైతే పొందుతున్నారు. సో ఒక మహిళగా నేను చాలా అభినందిస్తున్నాను. Thank you.
నా పేరు లావణ్య, నేను ఆర్య వర్క్ టీచర్గా చెప్తున్నాను. నేను ఫస్ట్ రాశిలో నాకు తెలిసింది, రాశికి వెళ్ళి ఆర్య వర్క్ నేర్చుకోవడం జరిగింది. సుధాకర్ సార్ రెఫర్ చేయడం వల్ల మళ్ళీ నేను ట్రైనర్గా వచ్చి ఇక్కడ రహీంతుల్లా సారు చెప్పారు, జన జనశిక్షణ సంస్థ ద్వారా వాళ్ళకి ఇరవై మంది నేర్చుకుంటారు. ఒక బ్యాచ్కి ఇరవై మంది, ఇరవై మందికి ఎనభై రోజుల కోర్స్ అది కంప్లీట్ చేసుకుంటారు. ఎనభై ఎనభై రోజులు నేర్చుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వర్క్ చేసుకొని బయట వాళ్ళకి వర్క్ చేయించడము, ఇంట్లో కొద్దిగా అన్నా కొద్దిగా ఇన్కమ్ ఇంట్లో సపోర్ట్గా ఉంటుంది అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ సంస్థ ద్వారా మాకు చాలా హెల్ప్ అయ్యింది. నేర్పిస్తూ చాలా సంతోషంగా మహిళలు కూడా ట్రైనింగ్ నేర్చుకోవడము, try tailoring, Arya work plus beautician మూడు కోర్సులు బాగా నేర్చుకుంటున్నారు. ప్లస్ మేము నేర్పించడం జరుగుతుంది. సంస్థకి చాలా ధన్యవాదాలు.